రోడ్డుపై డ్రైవింగ్ చేసేటప్పుడు ట్రాఫిక్ నిబంధనలు పాటించడం తప్పనిసరి. అలా చేయని పక్షంలో ట్రాఫిక్ పోలీసులు శిక్షార్హమైన చర్యలు తీసుకుంటారు. కానీ ఇలాంటి సందర్భాల్లో పోలీసులకు పట్టుబడిన చాలా మంది పోలీసులకు రకరకాల సాకులు చెప్పడం ప్రారంభిస్తారు. కొంతమంది పోలీసులకు డబ్బులిచ్చి విషయాన్ని పెద్దదిగా కాకుండా చేస్తారు. అయితే ట్రాఫిక్ పోలీసులకు చిక్కిన ఓ కుర్రోడు ఏం చేశాడో చూసి చాలా మంది నవ్వు ఆపుకోలేకపోతున్నారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీడియోలో ఒక చిన్న పిల్లవాడు తన తండ్రి స్కూటర్తో సరదాగా రైడింగ్కు బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే లేడీ ట్రాఫిక్ పోలీసులు అతన్ని పట్టుకున్నారు. బైక్ కీస్ లాగేసుకున్నారు. దాంతో ఆ కుర్రాడు చేసిన పని ట్రాఫిక్ పోలీసులకే కాదు, నెటిజన్లకు సైతం పొట్ట చెక్కలయ్యేలా నవ్వు తెప్పించింది. ట్రాఫిక్ పోలీసుల నుంచి తప్పించుకోవడానికి కుర్రోడు ఎలాంటి నాటకాలు చేస్తాడో చూస్తే పగలబడి నవ్వుకుంటారు. వైరల్ వీడియోలో ఓ చిన్న పిల్లాడు తన ముగ్గురు స్నేహితులతో కలిసి స్కూటర్పై వెళ్తున్నాడు. ఈ సమయంలో స్కూటీపై కూర్చున్న ముగ్గురు వ్యక్తులు హెల్మెట్ ధరించలేదు. అకస్మాత్తుగా లేడీ ట్రాఫిక్ పోలీసు దృష్టి బాలుడి స్కూటీ వైపు వెళ్ళింది. వెంటనే వారు ఆ పిల్లాడి స్కూటీని ఆపారు. అంతే, ఆ పోలీసులను చూసిన కుర్రాడు భయపడి బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టాడు. పోలీసులు ఏది చెప్పకముందే వాడు బోరుమంటూ ఏడుస్తున్నాడు. నా బండి వదిలిపెట్టండి ఆంటీ ప్లీజ్ అంటూ వేడుకుంటున్నాడు. ఆంటీ దయచేసి నన్ను వదిలేయండి, లేకపోతే పాప నన్ను చంపేస్తాడంటూ గోల గోల చేశాడు. ఈ సమయంలో అతన్ని ఇద్దరు స్నేహితులు సైలెంట్ గా పక్కకు వెళ్లి నిలబడ్డారు. అయితే బాలుడు లేడీ police అధికారి కాళ్ళపై పడి మరో బైక్ తాళాన్ని తిరిగి ఇచ్చేయాలంటూ తనను విడిచిపెట్టమని వేడుకున్నాడు. కుర్రాడు ఏడ్చినట్టు నటిస్తుండడం చూసి లేడీ ట్రాఫిక్ పోలీసులు కూడా నవ్వడం మొదలుపెట్టారు. ఈ వీడియో ప్రొఫెసర్ డేసీ అనే ఖాతా ద్వారా ఎక్స్లో సేవ్ చేయబడింది. వీడియో చూసిన తర్వాత బాలుడి నటనకు నెటిజన్లు సైతం ఫిదా అవుతున్నారు. వీడికి ఆస్కార్ ఇవ్వాల్సిందేనంటూ కామెంట్ చేశారు చాలా మంది. ఆ బాలుడిని కరుణించాలని పలువురు కోరారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిపై జనాలు ఫన్నీ కామెంట్లు కూడా చేస్తున్నారు.
ମାରିଦେବେ ବାପା ମତେ ପୁରା ମାରିଦେବେ ପ୍ଲିଜ।
ବାପା ମାରିଦେବେ ତ କାଁ ରଙ୍ଗ ସାଇଡ୍ ଗାଡ଼ି
ପ୍ଲିଜ।
କାଁ ହଉଛି ବୋଲେ କହ ତ ତମେ କେତେ ଏଜ୍ ହଉଛି କହ କେତେ ଏଜ୍ ହଉଛି କହ କାଣା ନାଇଁ ମାରିଦେମି ମୋର୍ ଗୋଡ଼ ଗୁଡ଼ା ଧବୁନି ହେଲା ଷୋହଳ ଷୋହଳ ବର୍ଷରେ ଗାଡ଼ି ଚଲାବାର କାଣା ହେଲା ହଉଛେ ତୋର ଡିଆଲ ଅଛି ତୋର ବୟସ ହେଲାନ ଗାଡ଼ି ଚଲାବାର ସେଥିରେ ଫେର ତିନି ଲଡ଼କେ ବସେଇ କରି ଯାଉଛୁ ରଙ୍ଗ ସାଇଡ୍ କାଣା କରି ବସାବୁ ବୋ
ନାଇଁ ଆଣ୍ଟି। ନାଇଁ ଆଣ୍ଟି। ଆଣ୍ଟି ଗୋଟେ ଇନ ଇନ ବସଲା ଇନ। ଆଣ୍ଟି ଜବରଦସ୍ତି ବସଲା ଗୋଟେ।
ଜବରଦସ୍ତି ବସିଲା ତ ହାଡ଼ୁ ଯଦି ତମେ ମତେ ମନା କରୁଛି ବୋଲେ ବସି ତୁ
ଆଣ୍ଟି ଆଣ୍ଟି ପ୍ଲିଜ ଗାଡ଼ି ଚାବି ଦେ, ବାପା ବହୁତ ମାରବେ।
ନାଇଁ ଆଜ୍ଞା ବହୁତ ମାରବେ ଇହାଚିନି
ସତେ ଆଣ୍ଟି, ବହୁତ ମାରବେ ବାପା, ବହୁତ ପିଟବେ।
ଚୁପ୍ କର କାନ୍ଦୁଛୁ କାଣା ନେକ୍ସଟ ଥର ଯଦି ଭୁଲ ଇଆଡ଼ୁ ଆସିଲୁ ଆର୍ ଗଲୁ ବେଲେ ଜାଣିଯିବୁ।
ନେ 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 ନେ।